ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం మాస్టర్స్. నా పేరు Muralli katam. సుమారు ఇరవై మూడు సంవత్సరాలుగా ఈ యొక్క ఆధ్యాత్మిక ప్రయాణంలో నేను కొనసాగుతూ ఉన్నాను. ఈ యొక్క ప్రయాణంలో అనేక వందల క్లాసెస్, వర్క్షాప్స్ కూడా నేను కండక్ట్ చేయడం జరిగింది. మరియు అనేక పుస్తకాలు కూడా తెలుగులోకి రాయటం జరిగింది. సో ఇప్పుడు మనకున్న ఈ యొక్క భౌతికమైన జీవితంలో అనేక మంది వాళ్ళు ఆధ్యాత్మికతలో ఉన్నవాళ్ళు కావచ్చు, లేని వాళ్ళు కావచ్చు, వారంతా కూడా ఆర్థిక సంబంధించిన విషయాల్లో ఎన్నో ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు. ఒక అప్పులు కావచ్చు, లేకపోతే వాళ్ళకి మనీ ఫ్లో రాకపోవడం కావచ్చు, బయటికి వెళ్ళిన అమౌంట్ వాళ్ళకి తిరిగి రాకపోవడం కావచ్చు, లేదంటే వాళ్ళ దగ్గర ఉన్న మనీ త్వరగా ఖర్చు అయిపోవడం కావచ్చు. ఇట్లాంటి ఆర్థిక సంబంధించిన విషయాల్లో ఎన్నెన్నో ఛాలెంజెస్ ఫేస్ చేస్తారు. మనందరికీ తెలుసు, ధనం మూలం ఇదం జగత్తు. ఈ యొక్క భౌతికమైన జీవితంలో మనీ చాలా ఇంపార్టెంట్ అనే విషయం మనకు తెలుసు. సో ఈ క్రమంలో భాగంగా ఈ యొక్క మనీకి సంబంధించిన బ్లాకేజెస్ని క్లియర్ చేయడానికి ఏది మంచి సొల్యూషన్ అని చెప్పి నేను కొన్నాళ్ళు రీసెర్చ్ చేయడం జరిగింది. ఆ యొక్క రీసెర్చ్లో భాగంగా మా యొక్క గురువుల ద్వారా నేను మనీ రేఖీ అనే యొక్క కాన్సెప్ట్ని తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించి టూ బ్యాచెస్లో ఆల్రెడీ కొన్ని వందల మందికి ఈ యొక్క మనీ రేఖకి సంబంధించిన ఇన్ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి శక్తిపాతం ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎంతో అద్భుతంగా సాధన చేశారు. సాధన చేయడం ద్వారా ఎన్నో అద్భుతమైన ఫలితాలను కూడా వాళ్ళు పొందడం జరిగింది. సో కనుక ఈ యొక్క గ్రూప్లో ఉన్న వాళ్ళు, లేదంటే ఈ యొక్క వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు కూడా ఒక ప్రయత్నం చేయండి ఒక లైఫ్లో. ఎందుకంటే లైఫ్లో ఎన్నెన్నో అద్భుతమైన ఆ ఫలితాల కోసం మీరు ఎన్నెన్నో ప్రయత్నాలు చేశారు. మేబీ మీకు అవి అందవచ్చు, అందకపోవచ్చు. బట్ ఈ యొక్క మనీ రేకి సంబంధించి ఏదైతే లెవెన్ డేస్ వర్క్షాప్ ఉందో, ఈ యొక్క లెవెన్ డేస్ వర్క్షాప్లో మాకు ఆల్రెడీ ఫస్ట్ సెకండ్ బ్యాచ్లో ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలు మా బ్యాచ్ వాళ్ళందరూ కూడా పొందడం జరిగింది. కనుక ఇంకా ఆలస్యం చేయకండి. ఎందుకంటే లెవెన్ డేస్ పాటు మీరు ఎంత శ్రద్ధగా అయితే ఈ యొక్క మీ టైంని మీరు వెచ్చిస్తారో, ఈ యొక్క నామినల్ ఫీ ఏదైతే మేము పెడుతున్నామో అది మీరు వెచ్చించగలుగుతున్నారో, సో that ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీ జీవితంలో ఎన్నో అద్భుతమైన మార్పుల్ని మీరు చూడగలుగుతారు. సో కనుక ఇంకా ఆలస్యం చేయకండి. మేము త్వరలో కండక్ట్ చేస్తున్న ఈ యొక్క లెవెన్ డేస్ వర్క్షాప్కి మీరు సిద్ధంగా ఉన్నారని మీకు అనిపిస్తే ఈ యొక్క క్రింది Contact నెంబర్ని మీరు వెంటనే Contact చేసి ఈ యొక్క లెవెన్ డేస్ వర్క్షాప్లో జాయిన్ అవ్వండి. ఈ యొక్క మంచి విషయాన్ని అందరికీ షేర్ చేయండి masters. Thank you, thank you, thank you. Survey జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.